హాయ్ ఆల్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మొన్న ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు మా నాన్న ఏమేమి కట్టిండో మీకు చూపిస్తారండి. ఇదిగో ఇది వచ్చేసి తెల్ల ఆనియన్ అండి. హైదరాబాద్లో ఎక్కువగా దొరకట్లేదు కదా, సో అందుకని చెప్పి తీసుకొచ్చాను. సాంబార్లో కూడా బాగుంటుంది. నెక్స్ట్ అందులోనే కొంచెము ఎల్లిపాయలు కూడా వేసిండు. ఇది కారపూస ఫ్రెండ్స్. తెల్ల కారపూస వచ్చేసి జున్నని కోసం చేసింది. ఇది కరివేపాకు ఫ్రెండ్స్. అసలు బాగా ఎక్స్పెన్సివ్ ఉంది కదా ఇక్కడ హైదరాబాద్లో. ఇక ఊర్లో అయితే ఈజీగా సింపుల్గా అసలు ఖర్చు లేకుండానే దొరుకుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి కా కీరదోసకాయ ఫ్రెండ్స్, మా పొలంలోనే వండింది. ఇది తోటకూర ఫ్రెండ్స్. ఇదైతే మా ఇంటి పక్కనే ఉందేనండి. ఇది వచ్చేసి మా నాన్నమ్మ కట్టిందండి. పప్పు మంచిగా నీట్గా చేసి కట్టింది. ఇది వాటర్ మిలన్ ఫ్రెండ్స్, బయట నుండి తీసుకొచ్చాను. దీన్ని చిక్కుడు పప్పు అంటారు. ఇది వచ్చేసి దీంతో పులగం వండుకోవచ్చు. నెక్స్ట్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, మస్తు స్ట్రెంత్. నెక్స్ట్ ఇది తొక్కు అండి. తొక్కు చేద్దామని నువ్వులు తీసుకొచ్చాను, చప్పటి తొక్కు. ఇది వచ్చేసి చప్పటి తొక్కు అండి, మా నాన్నమ్మ కట్టింది. నెక్స్ట్ ఇది చాలా బాగుంటుంది, అసలు కారం ఏమి వెయ్యము. ఇది వచ్చేసి లెమన్స్ ఫ్రెండ్స్, మస్తు జ్యూసీ జ్యూసీగా చిన్నగా ఉన్నాయి కానీ చాలా జ్యూసీగా ఉన్నాయి. మా తోట మా ఇంటి దగ్గర కాసినవి తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి. వన్ వీక్ అవుతుంది వచ్చి, కానీ యూజ్ చేస్తున్నాం అదే. నెక్స్ట్ ఇవి తొక్కు మామిడికాయలండి. ఇవి వచ్చేసి మనం పచ్చడి పెట్టుకుంటే అయితే అసలు ఇయర్ అంతా అసలు ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి మా చెట్టుకు కాసిన మామిడి పండ్లు ఫ్రెండ్స్, చెట్టు మీదనే కాసినాయి, తీసుకొచ్చిన. ఎంత బాగున్నాయో టేస్టీగా. కానీ ఆ మామిడి పండ్ల పేరైతే నాకు తెలియదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇది వచ్చేసి తొక్కండి, మామిడికాయ పచ్చడి తీసుకొచ్చాను ఇంటి దగ్గర నుండే కొంచెం. నెక్స్ట్ ఇవి వచ్చేసి అన్నీ మా ఇంటి దగ్గర నుండే వస్తాయి ఫ్రెండ్స్. నాకైతే పసుపు, కారము, ఉప్పు అన్నీ ఎవ్రీథింగ్ అసలు మా నాన్న అయితే అన్నీ కడతారు. మా నాన్న, మా అత్తమ్మ వాళ్ళు ఇక ఎవరి దగ్గర వెళ్తే వాళ్ళు కడతా ఉంటారండి. హైదరాబాద్ వచ్చేటప్పుడు అయితే ఇన్ని తీసుకొస్తాము, భలే ఉంటుంది కదండి. పుట్టింటి నుండి ఏది వచ్చినా మనకు మస్తు హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇవే అండి మేము ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చిన థింగ్స్ అన్నీ. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.